తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణ మాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ మాట మీద ఉండాలి నీ మామలాక మాట ఇచ్చి మాట తప్పి దళితుని ముఖ్యమంత్రి చేస్తా లేకపోతే తలకాయ అరుక్కుంటాని తలకాయ లేని మాటలు మాట్లాడతాం పంద్రా పంద్రాగస్టు నాడు నీతో మాట్లాడతా దేశానికి స్వాతంత్రమే కాదు రైతులకు కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చే రోజు ఆగస్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఆయనలో నీతో మాట్లాడతా ఇవాళ ఆశా మాషగా సవాళ్లు స్వీకరించిన సిద్ధిపేట చెప్పుడు కాదు చేబుల రాజీనామా పత్రం పెట్టుకో ఇక ఆయన సొక్కడైనడు ఆయల్లో వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు పది పైసలు అగ్గిపెట్టి దొరకలే ఇప్పుడు కూడా కట్టలేనే అనుకుంటున్నాం మా వాళ్ళందరూ సిద్ధాంగులు పెట్టే తలావు అగ్గి పెట్ట కొనుక్కొని నీ సంగతి చెప్పడానికి నువ్వు ఏదో తెలంగాణ సమాజాన్ని ఎడ్డిదో గుడ్డిదో మాటలతో మోసం చేయొచ్చు అనుకుంటున్నావు అవన్నీ ఏం కుదరవు పంద్రా ఆగస్టు నాడు నీ ఆఖరి ఆఖరి శాసనసభ సభ్యత్వం రైతు రుణమాఫీ చేసి నీ సంగతి తేలుస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్